వరంగల్ జిల్లా పర్వతగిరి మండలంలోని కల్లెడ గ్రామ పంచాయతీలో ఈ వేసవిలో నర్సరీ ద్వారా మొక్కల పెంపకం, జాతీయ ఉపాధి హామీ పథకంలో రైతుల పంట పొలాల్లో భూమి చదును,పా రోడ్డు సౌకర్యం పనులు చురుకుగా సాగుతున్నాయని కార్యదర్శి మాధవుడు తెలిపారు. గ్రామంలో హరితహారం మొక్కలను సంరక్షించుట, పారిశుద్ధ్యం, డంపింగ్ యార్డ్, పౌర సేవలు, పారిశుద్ధ్యం, చెత్త సేకరణ, నర్సరీ మొక్కల పెంపకం పనులు నిర్వహిస్తున్నామని అన్నారు. కార్యక్రమంలో ఎఫ్ఏ సాయిలు ఉన్నారు.
వరంగల్ జిల్లా పర్వతగిరి మండలం కల్లెడ గ్రామ పంచాయతీ పంచాయతీ సెక్రటరీగా పనిచేస్తున్నాను. మనకు ఈ సమ్మర్లో వనమహోత్సవానికి సందర్భంగా నర్సరీ నిర్వహించడం జరుగుతుంది. నర్సరీలో 6600 మొక్కలు మనము ఇప్పుడు పెంచుతున్నాము. వనమహోత్సవానికి కూడా మనము దీన్ని అన్ని రకాల మొక్కలు పెట్టడానికి కూడా మనము పెంచుతున్నాము. తర్వాత మనకు ఈ గ్రామ పంచాయతీలో నిత్యము మనం నిర్వహించే శానిటేషన్ అంటే పారిశుద్ధ్యం కానీ, తాగునీరు కానీ ప్రజలకు సమర్పణ చేయుటకు మనం రోజు చేస్తున్నాము. చెత్త సేకరణ కూడా చేస్తున్నాము. డంపింగ్ యార్డ్లో మనం వర్మీ కంపోస్ట్ కూడా తయారు చేస్తున్నాము. తర్వాత ట్రాక్టర్ నిర్వహణ కూడా నిర్వహించడం జరుగుతున్నది. తర్వాత పౌర సేవలు కూడా మనము నిర్వహించడం జరుగుతున్నది. మనము ఇప్పుడు సర్పంచి పదవీ కాలం పూర్తయిన తర్వాత మనం స్పెషల్ ఆఫీసర్ ప్రోగ్రాము తీసుకోవడం జరిగింది. స్పెషల్ ఆఫీసర్ ఆధ్వర్యంలో స్పెషల్ ఆఫీసర్ గారు మరియు పంచాయత్ సెక్రటరీ, ఫీల్డ్ అసిస్టెంట్, గ్రామ స్థాయి అధికారులు, తర్వాత మండల స్థాయి అధికారులు, జిల్లా స్థాయి అధికారుల సమన్వయంతో మనం ఈ గత 1.5 సంవత్సరాల నుంచి మనము ప్రజలకు సేవ చేయడం జరుగుతున్నది. ప్రజలకు అందుబాటులో ఉండి వారి కార్యక్రమాలను నిర్వహించడం కూడా జరుగుతున్నది. ఎక్కడ ఏ ఇబ్బంది లేకుండా మంచినీళ్ళు కానీ, పారిశుద్ధ్యం కానీ, తర్వాత ప్రజలలో ఏము అవకతవకలు జరగకుండా మనం నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి దీనికి మనం బాధ్యులమై కష్టపడి పనిచేయడం జరుగుతుంది. ఇప్పుడు ఎక్కువగా మనకు ల్యాండ్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ జరుగుతున్నాయి. తర్వాత దీని తర్వాత ఫార్మేషన్ ఉన్నది. Formation of roads, jungle cuttings, తర్వాత ఫీడర్ ఛానల్ కూడా చేయడం జరుగుతుంది. కల్లెడ గ్రామంలో మనకు ప్రతి సంవత్సరం ఈజీఎస్ మీద భారీ ఎత్తున మనం మరి వర్కర్స్ వస్తారు, మనకు వచ్చి పని చేయడం జరుగుతుంది. మన టార్గెట్ కూడా మనం ఇప్పటి వరకు పూర్తి చేయడం జరిగింది.
నా పేరు సాయిలు, కల్లెడ గ్రామ పంచాయతీలో ఫీల్డ్ అసిస్టెంట్గా పనిచేస్తున్నాను. ఇప్పుడు ప్రస్తుతం ఎల్డిపి వర్కులు నడుస్తున్నాయి. ఇప్పుడు లేబరు మనకు వచ్చేసి 50 నుండి 60 మంది వరకు వస్తున్నారు, పనిచేయడం జరుగుతున్నది. ఆల్రెడీ మాకు ఇచ్చిన టార్గెట్ పూర్తి చేయడం జరిగింది. ఇంకా మనకి ఏప్రిల్ 1 నుండి మళ్ళీ కొత్త సంవత్సరం మొదలవుతుంది కాబట్టి లేబరు ఎక్కువ వచ్చే అవకాశాలు ఉన్నాయి. పని చేస్తాం సార్, మంచిగా జరుగుతుంది సార్. మంచినీటి సౌకర్యం, నీడ సౌకర్యం, ఫస్ట్ ఎయిడ్ బాక్సులు ఏర్పాటు చేయడం జరిగింది.
ఫస్ట్ ఎయిడ్.
ఇప్పుడు ఎల్డిపి వర్కులు అంటే రైతులకు వ్యక్తిగతంగా పనుల అభివృద్ధి, బీడు భూములను అభివృద్ధి చేసే కార్యక్రమం నడుస్తున్నది.